ఆత్మార్పణ దినం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమానికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు వారికి చేసినటువంటి కృషి ఎనలేనిది. తెలుగు వారి కోసం ఉపవాసం దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణకు తన ప్రాణాలే అర్పించినటువంటి మహానుభావులు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు కల్చర్, టూరిజం, సినిమాటోగ్రఫీ గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు ఫినాన్స్ గౌరవనీయులు కేశవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు బీసీ వెల్ఫేర్ గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సవిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు ఐఎండ్పిఆర్ గౌరవనీయులు కొలుసు పార్థసారథి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు బోండా ఉమామహేశ్వర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు విజయవాడ ఈస్ట్ గౌరవనీయులు గద్దె రామ్మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఏపీ ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ గౌరవ చైర్పర్సన్ గారు గౌరవనీయులు డూండి రాకేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు జగ్గయ్యపేట గౌరవనీయులు శ్రీరామ్ తాతయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు వినుకొండ గౌరవనీయులు జీవి ఆంజనేయులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవనీయులు అజయ్ జైన్ గారు ఐఏఎస్ వారికి సాదర స్వాగతం. గౌరవనీయులు గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవనీయులు ఎస్ సురేష్ కుమార్ ఐఏఎస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీయులు డాక్టర్ లక్ష్మీషా ఐఏఎస్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం. మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కుటుంబ సభ్యులు వారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు వారిని అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వారి యొక్క విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా కోరుతూ సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గినటువంటి పేరు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవతరించేందుకు వారి యొక్క ప్రాణత్యాగం ఈరోజు మనమందరం ఆంధ్ర రాష్ట్రం యొక్క స్వేచ్ఛా గీతాన్ని, స్వేచ్ఛా వాయువులను మనమందరం పీల్చుకుంటూ ఉన్నాం. జోహార్ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. వారి యొక్క త్యాగ ఫలం నేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. పెద్దలందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ ఘంటసాల వెంకటేశ్వరరావు ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల నుంచి బృందాన్ని మా తెలుగు తల్లి ఆలపించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా లేచి నుంచోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ధన్యవాదములు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు, ఆయన కత్తి ఎత్తలేదు, కానీ ఆయన దీక్ష దేశాన్ని కదిలించింది. రక్తం చిందించలేదు, కానీ ఒక రాష్ట్రానికి జన్మింపనిచ్చింది. ఆహారం త్యజించారు, తెలుగు జాతికి గుర్తింపునందించారు. ఆయన శరీరం మృతి చెందింది, కానీ ఆయన త్యాగం చరిత్రగా నిలిచింది. మన అందరికీ కూడా ఇంతటి చక్కటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందించారు. పొట్టి శ్రీరాములు గారు చరిత్రలో ఒక అధ్యాయం కాదు, తెలుగు జాతికి ఆయన శ్వాస. మరి మన అమరావతి నందు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనం అందరం స్మరించుకునే విధంగా అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహానికి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి తొందరలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారి చేతుల మీదుగా ఆవిష్కరణకు సిద్ధమవుతుంది. దానికి సంబంధించినటువంటి అక్కడ మ్యూజియం, ఇలా ఎన్నో రకాలైనటువంటి మరి ఆ ప్రదేశాన్ని ఒక బృహత్తరమైనటువంటి వేడుకలుగా మార్చి మన అందరికీ కూడా చిరస్థాయిగా తరతరాలకు కూడా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు మన అందరి మనసులో ఉండే విధంగా అక్కడ ఆ ప్రాంగణం మారబోతుంది. దానికి సంబంధించినటువంటి ఏవీని ఇప్పుడు మనం చూద్దాం.